హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ మనం ఈ వీడియోలో తిరుపతిలో చూడవలసిన ప్రదేశాలు అన్నీ కూడా చూద్దాం రండి. అయితే ఇది పార్ట్ 1 అన్నమాట. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. అయితే ఈ వీడియోలో గోవిందరాజుల స్వామి గురించి అండ్ కపిలతీర్థం గురించి ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ ఆపోజిట్లోనే తిరుపతి రైల్వే స్టేషన్ ఉంటుందండి. అక్కడ లెఫ్ట్లో విష్ణు నివాసం ఉంటుంది, ఆ రైట్లోనే గోవిందరాజు స్వామి కోనేరు ఉంటుంది. ఈ కోనేరు ఎన్నో ఉద్యమాలకి ప్రచార స్థలంగా ఉపయోగపడేదటండి. అయితే ఈ కోనేరు ఆపోజిట్లోనే ఈ స్వామి టెంపుల్ ఉంటుంది. మేము ఈ 4 డేస్ ట్రిప్ వెళ్ళాం కదండి. అయితే విష్ణు నివాసంలో రూమ్ తీసుకొని నైట్ అక్కడే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి గోవిందరాజుల దర్శనం చేసుకున్నామండి. అదే రోజున కాణిపాకం కూడా వెళ్ళామండి. అక్కడ వినాయకుని దర్శనం కూడా చేసుకొని అక్కడే లంచ్ చేసి 3కి గోల్డెన్ టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. అయితే గోల్డెన్ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటి అంతా కూడా నా యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసి ఉన్నానండి. అది మీరు ఒకసారి చూడండి, మీకు యూజ్ అవ్వచ్చు. కులితుంగ చోళ అనే శైవరాజు చిదంబరం శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని తొలగిస్తుంటే అక్కడ వైష్ణవులు ప్రతిఘటించారట. అయితే దానికి నాయకత్వం వహించిన రంగరాజ నంబిని ఆ విగ్రహంతో కట్టేసి సముద్రంలో తోయించేశారటండి. అయితే దీనికి భయపడిన వైష్ణవులు చెల్లాచెదరయ్యారట. కొంతమంది తిరుపతిలో ఉన్న రామానుజాచార్యుల దగ్గరికి వచ్చారట. ఈ విషయం తెలుసుకొని యాదవరాయల్ని కోరగా ఈ అగ్రహారాన్ని నిర్మించి ఇచ్చారట.
నేను చెప్పిన ఈ మ్యాటర్ కమల్ హాసన్ గారు నటించిన ఒక మూవీలో ఉంటుంది. ఆ మూవీ నేమ్ ఏంటనేది మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అయితే ఇప్పుడు కపిలతీర్థం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. తిరుపతి రైల్వే స్టేషన్లో కపిలతీర్థం బస్సెస్ ఎక్కి కపిలతీర్థం వెళ్దాం రండి. తిరుపతి రైల్వే స్టేషన్లో అక్కడ నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుడి కోసం ఘోర తపస్సు చేశారటండి. అయితే దానికి మెచ్చిన పరమేశ్వరుడు భూమిని చీల్చి ఇక్కడ వెలిసారంట. అయితే మేము ఇక్కడ తీసుకున్న కొన్ని ఇమేజెస్లో మీరు ఈ కపిలతీర్థం వాటర్ఫాల్ అంతా చూడొచ్చు. ఇక్కడైతే చూసేయండి. మీరు నెక్స్ట్ నా ఛానల్లో వైకుంఠ దర్శనం వీడియో చూడొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ.